ఇదిగోండి, ఫస్ట్ అయితే నేను గిన్నె పెట్టుకున్నాను. బయట నుంచి తెచ్చిన ప్యాకెట్స్ అయితే వేస్తున్నాను. నేనైతే ఒకటి తీసుకున్నాను. ఇదిగోండి పాప్కార్న్ చూడండి ఎలా రెడీ అవుతుందో పటపట అనుకుంటా. మన ఇంట్లో న్యాచురల్గా చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. చూడండి ఎలా తయారవుతుంది పాప్కార్న్ పటపట అనుకుంటా, టపటపటప అనుకుంటా. చూడండి మన వేడి వేడి పాప్కార్న్ రెడీ అయిపోతుంది కదా. ఇదిగోండి పాప్కార్న్ ఇచ్చాం పిల్లలకి, వాళ్ళు చూడండి తింటున్నారు. ఎలా ఉంది పాప్కార్న్? ఏ హాయ్ చెప్పండి నా యూట్యూబ్ ఛానల్కి. ఇంకో చూడండి పిల్లల గుంపు చచ్చిపోతున్నాయి, పిల్లల గుంపు ఎండాకాలం.
కాలుతుంది.